నా స్టైల్ లో పుదీనా పలావ్ ఎలా చేస్తాను ఏంటనేది ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని ఒక గంట పాటు అయితే నానపెడుతున్నానండి. ఖచ్చితంగా నేనైతే 1 అవర్ అయితే నానబెడతాను రైస్ని. ఎందుకు ఏంటనేది మీకు చెప్తాను. ఇంకా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత అయితే 1 అవర్ అయితే నానపెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇది నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెక్స్ట్ ఇందులోనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా బిర్యానీ ఆకు, నెక్స్ట్ మన దగ్గర ఉన్న పలావ్ దినుసులు ఉంటాయి కదా, చెక్క, లవంగం, ఇలాచి, మరాఠీ మొగ్గ, కొద్దిగా షాజీరా, ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం లైట్గా. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, బిర్యానీ కానీ చికెన్ కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాం. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆనియన్ కూడా ఫ్రై అవుతూ ఉంటుంది, సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తూ ఉందాం. ఈలోపు ఆనియన్ ఫ్రై అవుతూ ఉండేలోపు మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడంత పుదీనా ఆకులు తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి ఒక గుప్పెడంత పుదీనా ఆకులు అయితే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా అల్లం అయితే యాడ్ చేస్తున్నాను, కట్ చేసుకొని అల్లం. నెక్స్ట్ ఇందులోనే 2 పచ్చిమిర్చి, నెక్స్ట్ ఇందులోనే 6-7 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను, అది మిస్ అయింది. ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను ఒక టమాటాని కూడా పేస్ట్ చేసుకున్నాను అనమాట, అది కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంక ఈ రెండు బాగా కొంచెంగా ఫ్రై అవ్వాలన్నమాట, మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ అయితే మనకి ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసేసుకుందాం.
నెక్స్ట్ 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి మనం 1.5 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. నేను నార్మల్ రైస్ అయితే ట్రై చేశాను, ఇంకా బాస్మతి రైస్తో కూడా ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు, కల్లుప్పు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పౌడర్, ఇంకా బిర్యానీ మసాలా వేసుకోవచ్చు కానీ నా దగ్గర అవి అయితే ఏమీ లేవు. ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానమాట. నెక్స్ట్ ఇదైతే మనకి పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాము. మనకి రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను కొద్దిగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని అయితే యాడ్ చేసుకుంటానండి. ఇలా వేసుకుంటే మనకి ఏంటంటే బిర్యానీలో జీడిపప్పు తింటుంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంటే బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా ఇలాగే జీడిపప్పు అనేది ఫ్రై చేసుకుంటూ వేస్తానన్నమాట. అప్పుడు మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. మనకి ఇప్పుడు రైస్ చూసుకున్నట్లయితే చూడండి, మనకి రైస్ అనేది కొంచెం పొడవుగా సాగిందనమాట. 1 అవర్ నానబెట్టుకుంటే ఇలా రైస్ అనేది మనకి పొడవుగా సాగుతుంది. అప్పుడు చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే పుదీనా పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching.